అన్నా, క్యాస్ట్ సిస్టమ్ ఎలా వచ్చింది?
క్యాస్ట్ ఇది సామాజిక పరమైందని చాలామంది అంటుంటారు. కాదు, మతపరమైందని కొందరు వాదిస్తుంటారు. దీనికోసం సమాజంలో కొట్లాట్లు, రాజకీయాలు, రిజర్వేషన్లు. ఇక సంఘంలోకి వస్తే కులాన్ని బైబిల్ సమర్థిస్తుందా లేక ఖండిస్తుందా అని ఆలోచించకుండా కులాన్ని వాడుకుని సంఘాలు కట్టే పాస్టర్లు కొందరైతే, తమ వివాహాల్లో కులం తప్పనిసరి అనే విశ్వాసులు చాలామంది. కులం కోసం తెలియాలంటే దాని మూలాల్లోకి వెళ్లాల్సిందే.
దీనికోసం నాకు కొంచెం డీప్గా చెప్పన్నా. మా వాళ్ళని ఒప్పించాలంటే దీని గురించి నాకు పూర్తిగా తెలియాలి.
హిందూ మతానికి ధర్మశాస్త్ర గ్రంథాలు కొన్ని ఉన్నాయి. అందులో అత్యంత ప్రధానమైనవి మనుస్మృతి, పరాశర స్మృతి. యూదులకి ధర్మశాస్త్రం ఎలాగో వీళ్ళకి అలాంటివి. మనుస్మృతి ప్రథమాధ్యాయం దశమాధ్యాయాలలో కులాల ఆవిర్భావం, కుల ధర్మాలు మొదలైన వాటి కోసం విస్తృతంగా రాయబడింది. మనుస్మృతి ప్రకారం సృష్టికర్త సృష్టిని చేసేటప్పుడు శిరస్సు నుండి బ్రాహ్మణులను, భుజముల నుండి క్షత్రియులను, ఉదరము నుండి వైశ్యులను, పాదముల నుండి శూద్రులను చేశాడు. అంటే సృష్టికర్త నాలుగు కులాల వారిని సృష్టించాడు. ఈ నాలుగు కులాల్లో పెద్ద కులాల పురుషులు చిన్న కులాల వారిని పెళ్లి చేసుకోవడం వలన కొన్ని కొత్త కులాలు ఏర్పడ్డాయి. వీరిని అనులోములు అంటారు. చిన్న కులాల పురుషులు పెద్ద కులాల వారిని పెళ్లి చేసుకోవడం వలన ఇంకొన్ని కులాలు ఏర్పడ్డాయి. వీరిని విలోములు అంటారు. ఈ అనులోములు విలోములు అనే సంకరజాతి వారు పెళ్లి చేసుకోవడం వల్ల కొన్ని కొత్త కులాలు ఏర్పడ్డాయి. వీరిని ప్రతిలోములు అంటారు. ఇలా సృష్టించబడ్డ నాలుగు కులాల వారు సంకరం చేయబడడం వల్ల ప్రస్తుతం మన దేశంలో 3000 కులాలు ఏర్పడ్డాయి. ఇందులో కొందరు నీచమైన వారని, కొందరు అంటరాని వారని, కొందరు హీనమైన వృత్తులు మాత్రమే చేయాలని, కొందరు ప్రజల మధ్య నివసించకూడదని, కొందరు పరిపాలన చేయకూడదని, ఇలా చాలా నియమాలు ఆ గ్రంథాల్లో రాయబడ్డాయి. పెద్ద కులాల వారు తప్పు చేస్తే ఒక రకమైన శిక్ష, చిన్న కులాల వారు తప్పు చేస్తే ఇంకొక రకమైన శిక్ష విధించాలని కులానికో న్యాయం, కులానికో ధర్మం రాయబడింది. కుల వ్యవస్థకి ఈ గ్రంథాలే ఆధారం.
అయితే కులం 100% మత సంబంధమైందే.
No doubt. అందుకే ఇది హిందూ మతంలో తప్ప ప్రపంచంలో ఇంకెక్కడా కనిపించదు.
అన్న, ఇంత క్లియర్గా ఉన్నప్పుడు పాస్టర్లని విశ్వాసులని తేడా లేకుండా క్రిస్టియన్స్ కూడా ఎందుకు దీన్ని పాటిస్తున్నారు?
సమాజంలో చాలామంది కులాన్ని పాటించడం లేదు. బైబిల్ కుల వ్యవస్థను సూటిగా ఖండిస్తుంది. ఈ రెండు విషయాలు మన వాళ్ళకి తెలియక క్రైస్తవులు తామెక్కడ కుల సంకరం చేసేస్తామేమో అని తమ బంధువులు ఏమంటారో అని భయపడుతుంటారు. కాకపోతే కుల వ్యవస్థను ప్రారంభించిన మతస్థులే కుల సంకరాన్ని కూడా ప్రారంభించారు. ప్రస్తుతం మన దేశంలో ఉన్న 3000 కులాల్లో 2996 కులాలు ఇతర కులాల నుంచి ఏర్పడ్డవే అని మనుస్మృతి చెప్తుంది. ఈ ధర్మశాస్త్రాలు కులాన్ని బట్టి వృత్తులను నిర్ధారించాయి. ఆయా కుల వృత్తులను విడిచి వేరొక పనులు చేసుకునేవారు కులధర్మాన్ని మీరినట్లే. ప్రస్తుతం కుల వృత్తులు చేసేవారు ఎంతమంది ఉన్నారు? ఇంచుమించు అందరూ బాగా చదువుకుంటున్నారు. వారి శక్తి అవకాశాలను బట్టి ఉద్యోగాలు, వ్యాపారాలు చేసుకుంటున్నారు. సో మనం ఒక్కరమే కులధర్మానికి భంగం కలిగించడం లేదు. అత్యవసర పరిస్థితుల్లో పెద్ద కులాల వారు తమకంటే తక్కువ స్థాయిలో ఉన్నవారు కులవృత్తిని అవలంబించవచ్చు. కానీ తమకంటే ఎక్కువ స్థాయిలో ఉన్నవారు కులవృత్తిని మాత్రం స్వీకరించకూడదు. కానీ ప్రస్తుతం ప్రభుత్వాలు రిజర్వేషన్లు కల్పించి క్షత్రియులు మాత్రమే చేయవలసిన పరిపాలనను అన్ని కులాల వారు చేయడానికి అవకాశం ఇచ్చింది. సో ప్రభుత్వం కూడా కొన్ని విషయాల్లో కులధర్మాన్ని అనుసరించడం లేదు. మనుస్మృతి, పరాశర స్మృతులు అగ్రకులాల వారు తమ కింద కులాల వారిని దూషిస్తే తప్పులేదు, కానీ కింద కులాల వారు పై కులాల వారిని దూషిస్తే మాత్రం గ్రామ బహిష్కరణ చేయాలని, ఒకవేళ అగ్రకులస్తుడు చిన్న కులస్తుడిని కొట్టిన నేరం కాదని, కానీ చిన్న కులస్తుడు పెద్ద కులస్తుడి మీద చేయి చేసుకుంటే మరణశిక్ష విధించాలని రాయబడింది. ఇప్పుడు అలా చేస్తే న్యాయస్థానం ఒప్పుకుంటుందా?
చట్టం ముందు అందరూ సమానమే, కానీ కులధర్మం సమానత్వాన్ని ఒప్పుకోదు. ఇక మీడియా విషయానికి వస్తే కులం ఒక సాంఘిక దురాచారం అని ప్రచారం చేస్తుంది. ఏ మతమైతే కులం కోసం చెప్తుందో ఆ మతంలోనే అతి ఎక్కువ మంది ప్రత్యక్షంగానో పరోక్షంగానో కులధర్మాన్ని వ్యతిరేకిస్తున్నారు. అలాంటప్పుడు క్రైస్తవుడు మాత్రం కులాన్ని పట్టుకుని ఎందుకు వేలాడాలి? కుల సంకరం జరిగిపోతుందేమో అని భయమా? అది ఎప్పుడో జరిగిపోయింది, ఇప్పటికీ జరుగుతూనే ఉంది. సమాజం నిలదీస్తుందేమో అని భయమా? వారిలో ఎక్కువ శాతం మంది తమ కుల వృత్తులు విడిచారు. ప్రభుత్వం ఏమంటుందో అని భయమా? కులాంతర వివాహాలు చేసుకున్న వారికి డబ్బు, ఉద్యోగం ఇచ్చి ప్రోత్సహిస్తుంది. న్యాయస్థానం శిక్షిస్తుందేమో అని భయమా? కుల వ్యవస్థ వల్ల సమాజంలో ఏర్పడిన అసమానతలు తొలగించడానికి అది ఎన్నో చట్టాలను రూపొందించింది.
ఇవేం కాదన్నా, ఈ రోజుల్లో ఎవరిని ఎవరూ పట్టించుకునేది లేదు, నిలదీసేది లేదు. క్యాస్ట్ అనే ఫీలింగ్ వీళ్ళ మనసులో ఉండిపోయింది. అది పోవాలి.
దేవుని వాక్యమే దాన్ని తొలగించాలి. బైబిల్ అనేక కోణాల్లో కుల వ్యవస్థను ఖండిస్తుంది. దేవుడు ఒకే మనిషి నుండి మానవజాతి అంతటిని పుట్టించాడని బైబిల్ చెప్తుంది. దేవుడు నాలుగు కులాల వారి నుండి మానవజాతి అంతటిని పుట్టించాడని కుల వ్యవస్థ అంటుంది. నాకు కులం ఉందని ఒక క్రైస్తవుడు అంటున్నాడు అంటే అతడు దేవుని సృష్టి క్రమాన్ని వ్యతిరేకిస్తున్నాడు అని అర్థం. దేవుడికి పక్షపాతం లేదని బైబిల్ చెప్తుంది. దేవుడు అగ్రకుల పక్షపాతి అని కుల వ్యవస్థ చెప్తుంది. కులభావన ఉన్న ప్రతి క్రైస్తవుడు దేవుని వ్యక్తిత్వాన్ని అవమానపరుస్తున్నాడని అర్థం. మానవజాతి అంతా ఒక్కటిగా ఉండాలని దేవుడు ఒక్కడి నుండే అందరినీ చేశాడు. కానీ కాలం గడిచే కొద్దీ మనుషులు భాషల ప్రకారం విడిపోయారు. ఒక భాష వారికి ఇంకొక భాష వారికి వివాదాలు, దేశాల వారీగా రాష్ట్రాల వారీగా విడిపోయారు. ఒక ప్రాంతం వారికి ఇంకొక ప్రాంతం వారికి వివాదాలు, తాము నమ్మే విశ్వాసాన్ని బట్టి మతాల వారీగా విడిపోయారు. మత ఘర్షణలు ప్రారంభమయ్యాయి. కులాల వారీగా విడిపోయారు. కులకక్షలు ప్రారంభమయ్యాయి. నల్లజాతి తెల్లజాతి అంటూ జాతుల ప్రకారం విడిపోయారు. వెలివేతలు ప్రారంభమయ్యాయి. నేను ధనవంతుణ్ణి నువ్వు పేదవాడివి అంటూ ఆర్థిక స్థితులను బట్టి విడిపోయారు. పోరాటాలు ప్రారంభమయ్యాయి. నేను పురుషుణ్ణి నువ్వు స్త్రీ అంటూ విడిపోయారు. అణిచివేతలు ప్రారంభమయ్యాయి. దేవుడు కోరుకున్న మానవజాతి ఇది కాదు. మళ్ళీ అందరినీ ఒక్కటి చేయాలని సంకల్పించి సృష్టికర్త శరీరంతో వచ్చాడని బైబిల్ చెప్తుంది. మనుషులంతా ఒక్కటి కానే కాదని చెప్తుంది కుల వ్యవస్థ. నేను ఫలానా కులస్తుణ్ణి అని చెప్పుకునే ప్రతి క్రైస్తవుడు దేవుని సంకల్పాన్ని ఎదిరిస్తున్నాడని అర్థం. క్రీస్తులోనికి బాప్తిజం పొందిన వారిలో ఏ అంతరాలు లేవని, అంతా ఏకమై ఉన్నారంటుంది బైబిల్. కొన్ని కులాల వారు అంటరాని వారని, కొన్ని కులాల వారు గ్రామ పొలిమేరలు దాటి లోపలికి రాకూడదని చెప్తుంది కుల వ్యవస్థ. కుల వ్యవస్థని ప్రోత్సహించే ప్రతి క్రైస్తవుడు దేవుని వాక్యాన్ని వ్యతిరేకిస్తున్నాడని అర్థం. క్రీస్తునందున్న వారంతా నూతన సృష్టి అని బైబిల్ చెప్తుంది. ఒకడికి పుట్టుక వలన కులం సంప్రాప్తిస్తుందని కుల వ్యవస్థ చెప్తుంది. మతంలో జన్మిస్తే కులం వస్తుంది. ఆ కులస్తుడు క్రీస్తులో తిరిగి జన్మిస్తే మళ్ళీ కులం ఎలా వస్తుంది? పాతవి గతించాలి కదా. కులం కలిగిన ప్రతి క్రైస్తవుడు తిరిగి జన్మించలేదని అర్థం. జానీ, విద్య నేర్పేవాడు ఉపాధ్యాయుడు, పాడేవాడు గాయకుడు, ఇల్లు కట్టేవాడు మేస్త్రి, బట్టలు ఉతికేవాడు చాకలి, బంగారపు పనిచేసేవాడు కంసాలి. ఇవన్నీ బైబిల్ ప్రకారం జీవనోపాధి కోసం చేసే పనులు, కులానికి సంబంధించినవి కావు. దేవుడు మనుషులందరినీ ఒక్కటి చేయాలని ఆశపడుతున్నాడు. అన్యుల్లో అది ఎలాగూ జరగదు. క్రైస్తవుల్లో కూడా జరగకపోతే దేవుడు బాధపడతాడు.
సమాజానికి సమానత్వాన్ని నేర్పించాల్సిన మనమే కులం కులం అంటుంటే వారికి దారెవరు చూపిస్తారు? కులగోడల్ని కూల్చాల్సింది మనమే జాని. దేవుడు క్రైస్తవులంతా దేవుని కుమారులంటూ ఒకే పేరుతో పిలిచాడు. క్రైస్తవులంతా ఒక శరీరంలో అవయవాలని చెప్పాడు. మన శరీరంలో అవయవాలకు ఒక్కొక్కదానికి ఒక్కొక్క కులం ఉంటుందా?
ఉండదు.
ఒక తండ్రికి నలుగురు కొడుకులుంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కులం ఉంటుందా?
ఉండదు.
మరి ఒకే ఆదం నుండి పుట్టిన మనందరికీ వేర్వేరు కులాలు ఎందుకుంటాయి? ఆలోచించరా.
ఒరే, నువ్వు చెప్పినట్లు చేస్తే మన బంధువుల దగ్గర తలెత్తుకుని తిరగలేం. వాళ్ళకి ఏం సమాధానం చెప్పుకోమంటావు?
బంధువులు ఏమంటారా అని ఆలోచిస్తున్నావు కానీ దేవుడికి ఏం సమాధానం చెప్పుకోవాలని ఆలోచించట్లేదు. మనం క్రిస్టియన్స్ మమ్మీ. మన జీవితంలో ప్రతి విషయానికి మొదటి ప్రాధాన్యత ప్రభుకే ఇవ్వాలి. మన బంధువులు ఎవరూ మనకు రక్షణ ఇవ్వలేదు. వాళ్ళ కోసం ఆలోచించి తప్పు చేస్తే మన బంధువులందరూ కలిసినా రేపు మనల్ని శిక్ష నుండి తప్పించనూ లేరు. వాళ్ళ కోసం వదిలే మమ్మీ, ప్లీజ్.
కులం హిందూ మతానికి సంబంధించింది అన్నావు, సమాజంలో దాన్ని అందరూ పాటించట్లేదు అన్నావు. ఓకే, ఒప్పుకుంటాను. నువ్విప్పుడు మరో కులపు అమ్మాయిని పెళ్లి చేసుకుంటే రేపు పుట్టబోయే పిల్లలకి ఏ కులం అవుతుందిరా?
వాళ్ళకు ఒక కులం ఉండాల్సిన అవసరం ఏముందన్నయ్య? రిజర్వేషన్ కోసమా? నా ప్రభువే వాళ్ళకి రిజర్వేషన్. దేవుని వాక్యాన్ని నా జీవితంలో నెరవేర్చడానికి నేను దేన్ని నష్టపోవడానికైనా సిద్ధంగా ఉన్నాను. నన్ను అర్థం చేసుకోండి అన్నయ్య, ప్లీజ్. నేను మారు మనసు పొందిన దగ్గర నుండి నిన్ను కానీ డాడీని కానీ.